చంద్రుడి పుట్టుక చంద్రుడి పుట్టుక గురించి శాస్త్రీయంగా మరియు పురాణాల ఆధారంగా వివరించబడుతుంది. ప్రధానంగా రెండు కోణాల్లో ఈ విషయం చెప్పబడుతుంది: శాస్త్రవేత్తలు ప్రతిపాదించిన సిద్ధాంతాలు మరియు పురాణాల ఆధారంగా వచ్చిన కథనాలు. శాస్త్రీయ వివరణ: ఇప్పుడు ఎక్కువ శాతం శాస్త్రవేత్తలు అంగీకరించే సిద్ధాంతం మహాఘాత్ పరికల్పన. ఈ సిద్ధాంతం ప్రకారం సుమారు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల క్రితం భూమిని మార్స్ పరిమాణం కలిగిన థియా అనే ఖగోళ వస్తువు బలంగా ఢీకొనింది. ఈ ఢీకొనడం వలన భూమి మీద ఉన్న కొన్ని భాగాలు బయటికి తోసుకుపోయాయి. ఆ భాగాలు భూమి చుట్టూ కక్షలో తిరుగుతూ కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత కలిసి చంద్రుడి రూపం దాల్చాయి. ఈ విధానం వల్ల చంద్రుడి శిలా లక్షణాలు మరియు భూమి ఉపరితల లక్షణాలు చాలా వరకు సమానంగా కనిపిస్తున్నాయి అని పరిశోధనలు చెబుతున్నాయి. భారతీయ పురాణాల ప్రకారం చంద్రుడు ఒక దేవత. కొన్ని పురాణాల్లో చంద్రుడిని బ్రహ్మదేవుడి అంశగా, మరికొన్ని కథల్లో ఆర్తి మహర్షి మరియు అనసూయ దంపతులకు జన్మించిన పుత్రుడిగా వర్ణించబడతాడు. పురాణాల్లో చంద్రుడిని సోమ, శశి, ఇందు, తారాదీప లాంటి పేర్లతో ప్రస్తావించబడతాడు. చంద్రుడి పుట్టుక గురించి శాస్త్రీయంగా పలు సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి ఇవి. మహాఘాత్ సిద్ధాంతం. ఇది ఇప్పుడు ఎక్కువగా శాస్త్రవేత్తలు అంగీకరించే ఆధునిక సిద్ధాంతం. థాయ్ అనే మార్స్ పరిమాణం కలిగిన ఖగోళ వస్తువు భూమిని ఢీకొన్నప్పుడు భూమి నుండి విడిపోయిన శకలాలు భూమి చుట్టూ కక్షలో తిరిగి కలిసి చంద్రుడి రూపం ధరించాయి. ఫిషన్ సిద్ధాంతం. భూమి ఆరంభంలో కాలంలో చాలా వేడిగా మరియు వేగంగా తిరుగుతుంది. ఆ వట్టి వేగం వలన భూమి నుండి ఒక భాగం విడిపోయి అది చంద్రుడిగా మారిందని ఈ సిద్ధాంతం చెబుతుంది. కో అక్రిషన్ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ప్రకారం భూమి మరియు చంద్రుడు రెండు ఒకే సమయంలో ఒకే రకమైన పదార్థంతో ఒకేసారి కలిసి ఏర్పడ్డాయని చెబుతుంది. క్యాప్చర్ సిద్ధాంతం. క్యాప్చర్ సిద్ధాంతం చంద్రుడు మొదట్లో సూర్య వ్యవస్థలో.